Serial నటి కీర్తి భట్ మనందరికీ సుపరిచితమే. అయితే ఈమె కన్నడ నటి అయినప్పటికీ తెలుగులో మనసిచ్చి చూడు అనే సీరియల్తో ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్ సిక్స్లో మనల్ని ఎంతగానో ఆకట్టుకున్నారు తన ఎమోషన్స్తో కీర్తి గారు. ఇప్పుడు మధురానగరి అనే సీరియల్లో మనల్ని ఎంటర్టైన్ చేస్తున్నారు కీర్తి గారు. అయితే ఈమె యాక్సిడెంట్లో తన ఫ్యామిలీని కోల్పోయిన విషయం మనకు తెలిసినదే. ఆ తర్వాత ఒక పాపను దత్తత తీసుకొని కొన్నేళ్ళు సాకారు. ఆ పాప కూడా తనకి దూరమైంది. అయితే ఇప్పుడు కార్తీక్ అనే వ్యక్తిని ప్రేమించి రీసెంట్గా ఎంగేజ్మెంట్ చేసుకున్నారు కీర్తి గారు. ఆ విషయం కూడా మనకు తెలిసినదే. ఆ తర్వాత బిగ్ బాస్లో ఉన్నప్పుడు కీర్తి గారికి ఫ్యామిలీ గెస్ట్గా వితిక వెళ్ళారు. అయితే అప్పుడు వితిక గారు, నువ్వంటే మా అమ్మకు చాలా ఇష్టం, తర్వాత నువ్వు ఒకసారి మా ఇంటికి రావాలి అంటూ చెప్పిన మాట మనందరికీ తెలిసినదే. అయితే నిన్న కీర్తి వితిక ఇంటిని సందర్శించారట. అప్పుడు వితిక వాళ్ళ అమ్మ ప్రే అమ్మ చూపించే ప్రేమకి కీర్తి చాలా ఎమోషనల్ అవుతూ, thanks అమ్మా, నీ ప్రేమ ఇంత గొప్పగా ఉంటుందని నేను అనుకోలేదు, thanks అక్క అంటూ కొన్ని ఎమోషనల్ మూమెంట్స్ని షేర్ చేసుకున్నారు. ఆ మూమెంట్స్ని మీరు కూడా చూసేయండి. ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.